మిత్రులారా, ఈ వీడియో మీ వద్దకు చేర్చడానికి ఒక కారణం ఉంది. మీరు ఈ వీడియోపై క్లిక్ చేయడం ఇలాంటి యాదృచ్ఛికం కాదు. అయితే ఇది బ్రహ్మాండం ఈ సమయంలో మీతో ఏదో చెప్పాలనుకుంటున్నదని సూచన. మరియు నేను కేవలం దాని మాధ్యమం. నేను ఆ శబ్దాలు అవి మీ వద్దకు చేరాల్సినవి ఖచ్చితంగా ఈ సమయంలోనే. ఈరోజు బ్రహ్మాండం మీకు అలాంటి 5 రహస్య సంకేతాల గురించి చెప్పబోతోంది. అవి రహస్యంగా మీకు సహాయం చేస్తున్నాయని నిరూపిస్తాయి. ప్రతి ఆ స్థలంలో మీకు ఎవరూ లేరని మీరు అనుకున్న చోట మీరు ఈ సంకేతాలను ఇప్పటివరకు పట్టించుకోకపోతే మీరు చాలా కోల్పోయి ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీరు వీటి గురించి తెలుసుకున్న తర్వాత మీ మొత్తం దృక్పథం మారబోతోంది. కాబట్టి మొత్తం వీడియోను శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఇక్కడ చెప్పబడుతున్న మాట మీ ప్రయాణానికి కొత్త మలుపు ఇవ్వడానికి. మొదటి రహస్య సంకేతం, మీకు ఎలాంటి కారణం లేకుండా ఏదో కొత్తది ప్రారంభించాలని కోరిక కలుగుతోంది. బహుశా మీరు మీ పాత పని నుంచి విసుగు చెంది ఉండవచ్చు. బహుశా మీకు ఏదో భిన్నమైనది చెయ్యాలనిపిస్తోంది. ఎలాంటి పెద్ద కారణం లేకుండా. మీలో నుంచి ఒక శక్తి మిమ్మల్ని మళ్లీ మళ్లీ చెబుతోంది, ఇప్పుడు ఏదో మరొకటి చెయ్యాలి, ఇప్పుడు సమయం వచ్చేసింది. ఇది మీ ఆలోచన కాదు, ఇది బ్రహ్మాండం యొక్క సూక్ష్మ మార్గదర్శకత్వం. బ్రహ్మాండం మీరు మీ ప్రస్తుత వాస్తవికత నుంచి బయటకు రావాలని కోరుకున్నప్పుడు అది మీలో ఒక కొత్త బీజాన్ని నాటుతుంది. ఒక ఆలోచన, ఒక కోరిక, ఒక కొత్త దిశ యొక్క కాంక్ష. మీకు కూడా ఏదో అలాంటిది అనిపిస్తుంటే అర్థం చేసుకోండి, ఇది గాలిలో తేలుతున్న ఆలోచన కాదు. ఇది యూనివర్స్ యొక్క మొదటి రహస్య సంకేతం. అది ఇప్పుడు మిమ్మల్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లాలనుకుంటోంది. రెండవ రహస్య సంకేతం, మీరు మళ్లీ మళ్లీ అదే పదం, చిహ్నం లేదా సందేశాన్ని చూస్తున్నారు. బహుశా మీరు మళ్లీ మళ్లీ ఏదో ప్రత్యేక పదాన్ని వింటున్నారు. ఉదాహరణకు ట్రస్ట్, రిలీజ్, బిలీవ్ లేదా ఏదో ప్రత్యేక పేరు, లేదా మళ్లీ మళ్లీ ఏదో ఒకే లైన్ ఏదో మాధ్యమం ద్వారా మీ ముందుకు వస్తోంది. మీకు అనిపిస్తుంది, ఇది ఎలా సాధ్యం? కాని ఇదే రహస్య ఇషారా. బ్రహ్మాండం సింక్రోనిసిటీ ద్వారా మీతో మాట్లాడుతుంది. అది మీ ముందుకు మళ్లీ మళ్లీ అదే సంకేతాలను పంపుతుంది, మీరు దాని అర్థం అర్థం చేసుకునే వరకు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఏదో అలాంటిది కనిపిస్తుంది, ఏదో అదృశ్య శక్తి మీ దృష్టిని ఆకర్షిస్తున్నట్టు. ఇప్పుడు ఇది సంయోగం అని అనుకోకండి. ఇది చాలా ఆలోచించి రూపొందించిన డివైన్ అలైన్మెంట్. మూడవ రహస్య సంకేతం, కొంతమంది మీ జీవితం నుంచి ఎలాంటి కారణం లేకుండా వెళ్ళిపోవడం. అవును, బ్రహ్మాండం మీరు మీ శక్తిని గుర్తించాలని కోరుకున్నప్పుడు అది ముందుగా మీ చుట్టూ నుంచి ఆ వ్యక్తులను తొలగిస్తుంది. వారు మీ శక్తిని కిందికి లాగుతారు. బహుశా మీరు గమనించి ఉండవచ్చు, కొంతమంది మీకు దూరమయ్యారు. ఎలాంటి వివరణ లేదు, ఎలాంటి ముగింపు లేదు, కేవలం అకస్మాత్తుగా నిశ్శబ్దం. మీరు ఆశ్చర్యపోతారు, కానీ ఇది కూడా ఒక డివైన్ ఇంటర్వెన్షన్.
యూనివర్స్ మీ ఫ్రీక్వెన్సీని పైకి ఎత్తుతోంది మరియు ప్రతి ఆసక్తి మిమ్మల్ని ఆపుతుందో అది తనంతట తాను తొలగిపోతుంది. కాబట్టి ఎవరైనా దూరమైతే ఫిర్యాదు చేయకండి, అయితే అర్థం చేసుకోండి. బ్రహ్మాండం ఇప్పుడు మిమ్మల్ని కేవలం ఆ వ్యక్తులతో మాత్రమే కలుపుతుంది, వారు మీ మార్గాన్ని ప్రకాశవంతం చేస్తారు. నాలుగవ రహస్య సంకేతం, మీ చుట్టూ ఉన్న వస్తువులు రిపేర్ అవుతున్నట్టు. కొన్నిసార్లు ఎలాంటి కారణం లేకుండా మీ ఇంటి గడియారం ఆగిపోతుంది, లైట్ మినుకు మినుకుమంటుంది, లేదా అకస్మాత్తుగా ఏదో పాత చిరిగిన కాగితం మీకు కనిపిస్తుంది. అందులో ఏదో రాసి ఉంటుంది. అది ఈరోజు పరిస్థితులతో సంబంధం ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలు సాధారణంగా కనిపిస్తాయి, కానీ ఇవి బ్రహ్మాండం యొక్క కోడెడ్ మెసేజులు. బ్రహ్మాండం మీ ఫ్రీక్వెన్సీపై పనిచేస్తున్నప్పుడు మీ చుట్టూ ఉన్న భౌతిక వస్తువులు కూడా స్పందించడం మొదలుపెడతాయి. కొన్నిసార్లు ఏదో పాత పుస్తకం తెరుచుకుంటుంది, అందులో సమాధానం దాగి ఉంటుంది, లేదా ఏదో మెయిల్ మెసేజ్ అకస్మాత్తుగా కనిపిస్తుంది. అది చాలా పాతది, కానీ ఈ రోజుతో ఖచ్చితంగా సరిపోతుంది. ఇదంతా యూనివర్స్ యొక్క కుట్రే, కానీ మీరు దాని సూక్ష్మ సంకేతాలను గుర్తించగలరు. ఐదవ రహస్య సంకేతం, మీ ఆలోచనలకు ముందే సమాధానాలు రావడం మొదలవుతాయి. మీరు ఇప్పుడే ఏదో ఆలోచించారు మరియు అదే క్షణంలో ఎవరో మీకు ఆ మాట చెప్పేశారు, లేదా మీరు ఏదో వీడియోలో, పుస్తకంలో, ర్యాండమ్ మెసేజ్లో దాని సమాధానం పొందారు. ఇది ఎలాంటి మ్యాజిక్ కాదు, ఇది టెలిపాథిక్ కమ్యూనికేషన్. బ్రహ్మాండం మీకు మరియు మీ ఉన్నత స్వరూపానికి మధ్య స్థాపిస్తుంది. మీ చేతన పెరగడం మొదలైనప్పుడు బ్రహ్మాండం మీ ఆలోచనలను ముందుగా పట్టుకుంటుంది మరియు మీకు సమాధానాలు ఇవ్వడం మొదలుపెడుతుంది. మీరు నాలుకతో ఏదైనా చెప్పకముందే. మీతో అలా జరుగుతుంటే అర్థం చేసుకోండి, మీరు డివైన్ ఎనర్జీతో సంబంధంలోకి వచ్చారు మరియు మీ సహాయం ఇప్పుడు సర్ఫేస్ లెవెల్పై కాదు, ఎనర్జీ లెవెల్పై జరిగింది. ఈ ఐదిటిలో ఏదైనా ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ సంకేతాలను మీరు అనుభవించి ఉంటే ఇది కేవలం ప్రారంభం. ఇప్పుడు బ్రహ్మాండం మిమ్మల్ని లోతుగా ఎత్తుతోంది. మీకోసం ఏదో పెద్దది, ఏదో పూర్తిగా కొత్తది సిద్ధమవుతోంది మరియు అదంతా మీ సిద్ధతపై ఆధారపడి ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు ఈ 5 సంకేతాలు తెలుసుకున్నారు. మీరు ఏదో ఒక బిందువుకు చేరుకున్నారు. అక్కడి నుంచి జీవితంలో ఏదీ సాధారణంగా ఉండదు, ఎందుకంటే మీరిప్పుడు మేల్కొన్నారు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, మీ ప్రతి ఆలోచన, ప్రతి భావన, ప్రతి శక్తితో బ్రహ్మాండం ప్రతి క్షణం ఏదో సర్దు చేస్తుంది. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, మీరు అనుభవించేదే మీ భవిష్యత్తుని రూపొందిస్తుంది. ఇప్పుడు మీరు ప్రతి సూక్ష్మ సంకేతాన్ని గుర్తించగలరు. బ్రహ్మాండం మీకోసం పంపుతుంది, కొన్నిసార్లు శబ్దాలలో, కొన్నిసార్లు ఘటనలలో మరియు కొన్నిసార్లు ఆ శక్తి యొక్క తరంగంలో. అది మీ లోపలి నుంచి మిమ్మల్ని తాకుతుంది. యూనివర్స్ యొక్క బాలా పెద్ద సత్యం ఏమిటంటే అది మిమ్మల్ని ఎప్పుడూ ఒంటరిగా వదలదు. ఎప్పుడూ నన్ను. మీ జీవితంలో ఏమీ జరిగినా అందులో ఏదీ వృధా అవ్వదు. ప్రతి మార్గం, ప్రతి మలుపు, ప్రతి అడ్డంకు ఒక దిశవైపు తీసుకెళ్తుంది. మీరు ఇప్పటివరకు చూడలేకపోయారు. మరియు ఇప్పుడు మీరు సిద్ధమైనప్పుడు బ్రహ్మాండం మీకోసం.